హాయ్ అండి, నేను మీ Vahini. Welcome to our channel Tarak Vahini TET and DSC. So అందరూ బాగున్నారండి? ఈరోజు ఈ వీడియో చేయడానికి గల రీజన్ ఏంటంటే, చాలామంది రెస్పాన్స్ షీట్ వచ్చిన రోజు నుంచి అడుగుతున్నారు, మేడం మీ స్కోర్ ఎంత, మీ స్కోర్ ఎంత అని చెప్పి. నేను టెలిగ్రామ్లో అయితే అందరికీ చెప్పానండి, మెసేజ్ చేసిన వాళ్ళందరికీ కూడా. సో ఛానల్లో అయితే అనౌన్స్ చేయలేదన్నమాట. నా స్కోర్ వచ్చేసి స్టార్టింగ్ రెస్పాన్స్ షీట్లో 126 బిట్స్ కరెక్ట్ అయ్యాయి ఫ్రెండ్స్. సో దానికి 63 మార్క్స్ వచ్చాయి. అండ్ నేను స్టార్టింగ్ ఏమనుకున్నానంటే, నా టెట్ స్కోర్ 127 కదా, సో 16.9 టెట్ స్కోర్ యాడ్ చేసుకోవాలని చెప్పేసి నేను యాడ్ చేసుకున్నాను అనమాట. సో 63 + 16.9 అనమాట, అంటే 79.9 నా స్కోర్ వచ్చింది అని చెప్పి రెస్పాన్స్ షీట్ వచ్చిన తర్వాత నేను ఫిక్స్ అయ్యాను. అండ్ శ్రీకాకుళం జిల్లాలో నేను అప్లై చేశానండి. చాలామంది 80 ప్లస్లు ఉన్నాయి అని నాకైతే అనిపించింది. కానీ కొంతవరకు మైగ్రేట్ అయిపోయారు, కర్నూలు, చిత్తూరు, ఈస్ట్ గోదావరి, విజయనగరం ఇలా చాలామంది వెళ్ళిపోయారు అని చెప్పి అన్నారు. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎంత స్కోర్ ఉంది, ఎంత హెవీ కాంపిటీషన్ ఉందో మనందరికీ తెలిసిన విషయమే. ఆ తర్వాత కొద్ది రోజులకి నేను డిఎస్సి అప్లికేషన్ చూసుకునేటప్పుడు నాకేమనిపించిందంటే, సో నా టెట్ స్కోర్ అనేది 127.71 అని చెప్పి నేను వేసుకున్నాను కదా, సో ఆ 0.71 కూడా యాడ్ చేసుకోలేము మనం, దాని ఆధారంగా టెట్ స్కోర్ కలపాలని చెప్పి మళ్ళీ దానికి నేను 20% తీసేసరికి నాకు 17.03 అనేది నా టెట్ స్కోర్ అని నాకు అర్థమైంది. సో అప్పుడు ఈ 63కి ఆ 17 కలిపితే నాకు వచ్చిన స్కోర్ 80 అని చెప్పి నాకు అర్థమైంది. సో 80 తర్వాత ఇంకా ఫైనల్కి వచ్చింది. ఫైనల్కి వచ్చిన తర్వాత నాకు హాఫ్ మార్క్ యాడ్ అయిందండి, 80.5 అనమాట నా స్కోర్. ఆ తర్వాత నార్మలైజేషన్ మొత్తం ఫైనల్ స్కోర్ చూసేసరికి నా స్కోర్ ఒకే ఒక మార్క్ పెరిగిందండి, 81.4 అనమాట. సో ఇప్పుడు నా ఫైనల్ స్కోర్ వచ్చేసి 81.4. ఇది it's not a bad score, కానీ ఈ డిస్ట్రిక్ట్లో ఇది ఎంతవరకు యూజ్ అవుతుంది అనేది నాకైతే తెలియదండి. సో మనమైతే 100% ఎఫర్ట్స్ పెట్టాము. కష్టపడ్డం అంటే ఇంకా అలా ఇలా కష్టపడలేదు, మీ అందరికీ తెలిసిన విషయమే. 2018లో ఎప్పుడైతే నాకు ఇంకా రాదు, నా స్కోర్ తక్కువ అని చెప్పి నేను ఫిక్స్ అయ్యాను, అప్పటి నుంచి కూడా ఒక్క హాఫ్ అన్ అవర్ టైం దొరికినా సరే నేను నేర్చుకోవడానికే ప్రయత్నించానండి. నన్ను నేను ఇంప్రూవ్ చేసుకోవాలని ట్రై చేశాను, సబ్జెక్ట్ నేర్చుకోవడానికే ట్రై చేశాను. సో ఎందుకంటే నాకు టీచింగ్ అనేది ప్యాషన్, ఇది తప్ప ఇంకేమీ చేయకూడదని చెప్పి, నాకు డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్నా నేను చేయగలను, చదవగలనని నాకు హోప్స్ ఉన్నా సరే నేను వేరే ఏ జాబ్కి కూడా కనీసం అప్లై చేయలేదండి. అంత ప్యాషన్ అనమాట, ఇంక ఇదే అని చెప్పి 7 ఇయర్స్గా వెయిట్ చేసి ప్రతిరోజు ప్రతి నిమిషం అన్నింటినీ బ్యాలెన్స్ చేస్తూ చాలా హార్డ్ వర్క్ చేశాను. సో ఈరోజైతే ఈ స్కోర్ అనేది వచ్చింది. నేను కష్టపడినందుకు సాటిస్ఫైడే, కానీ జాబ్ వస్తే ఇంకా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది కదా. సో ఏదేమైనప్పటికీ మన ప్రయత్నం అయిపోయింది, ఫలితం భగవంతుడికే వదిలేస్తున్నానండి. ఇంకా నాలాంటి మంచి టీచర్ పిల్లలకి ఉండాలి అంటే ఖచ్చితంగా నేను సెలెక్ట్ అవుతాను. ఇంకా నాకు రాసి పెట్టి లేకపోతే నేనేం చేయలేను కదా. సో అదన్నమాట.
చాలామంది నన్ను కొన్ని క్వశ్చన్స్ వేయడం జరిగింది. సో ఎందుకంటే ఈ మధ్యకాలంలో కట్ ఆఫ్ అని పేరు చెప్పుకుని చాలా యూట్యూబ్ ఛానల్, చాలా వీడియోస్ అనేవి వచ్చేసి నానా హంగామా అయిపోయింది. సో అవన్నీ చూసి ఇంకా నాకు యూట్యూబ్ అంటే ఇంట్రెస్ట్ పోయిందనమాట. సో అందుకని మీకు కూడా స్కోర్ చెప్పడానికి కూడా నేను వీడియో చేయలేదు. సో ఫైనల్ స్కోర్ మీతో షేర్ చేసుకుందాము. చాలామంది తక్కువ స్కోర్ వచ్చి నాకు ఇంకా రాదు అని ఫిక్స్ అయిన వాళ్ళు బాధపడుతున్నారు. ఎవరికైనా కష్టమే కదండి, 7 ఇయర్స్ వెయిట్ చేసి ఇప్పుడు ఇంకా తట్టుకోవడం. కానీ తట్టుకోవాలి, ఎందుకంటే ఎవ్రీ ఇయర్ డిఎస్సి ఉంటుంది అని అన్నారు. ఎవ్రీ ఇయర్ ఉండకపోయినా ఖచ్చితంగా ఎలక్షన్స్ టైంలో ఇంకొక డిఎస్సి ఉంటుంది. మరి అప్పుడు మనం రేస్లో ఉండాలి అంటే లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది ఈ డిఎస్సితో మీకు అర్థమయ్యే ఉంటుంది. సడన్గా 45 డేస్ ఇచ్చి ఎగ్జామ్ పెట్టేశారు. లాంగ్ టైం ప్రిపరేషన్ ఎవరైతే చేశారో వాళ్ళకి మాత్రమే హై స్కోర్స్ వచ్చాయి. 75+ లాంగ్ టైం ప్రిపరేషన్ చేసిన వాళ్ళకి మాత్రమే వచ్చాయి. సో దాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని నెక్స్ట్ టైం ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలంటే కేవలం డిఎస్సి అని చెప్పే ఉండొద్దు. ఎందుకంటే 7 ఇయర్స్ అంటే ఒక మనిషి జీవితంలో చాలా వాల్యుబుల్. అవి మనం కోల్పోయాము ఒక్క అవకాశం కోసం. వేరే ఏదైనా చేసున్నా మేబీ మన లైఫ్ వేరేలా ఉండేదేమో. బట్ ఇదే అని చెప్పి ఇన్ని ఇయర్స్ వెయిట్ చేసాము, ఇప్పుడు ఫలితం ఏమవుతుందా అనే టెన్షన్తో చచ్చిపోతున్నాం. సో ఇలాంటిది మనకు వద్దనమాట. ఇంకా వేరేది కూడా ట్రై చేయండి, దాంతో పాటు దీన్ని వదలొద్దు అని చెప్పడం అయితే నా ఉద్దేశం. సో రిజల్ట్ ఏదైనప్పటికీ మన క్లాసెస్ అనేవి కంటిన్యూ అవుతాయి. 2-3 డేస్లో మ్యాక్సిమం తెలిసిపోతుంది, మెరిట్ లిస్ట్, సెలక్షన్ లిస్ట్ అన్నీ వచ్చేస్తాయి. సో ఎవరైతే 16,347 మంది సెలెక్ట్ అవబోతున్నారో, మాకు ఖచ్చితంగా జాబ్ వస్తుంది అని నమ్మకంతో ఉన్నారో, 7 ఇయర్స్ కష్టపడిన మీ కష్టానికి న్యాయం జరిగిందో వాళ్ళందరికీ కూడా హార్టీ కంగ్రాచులేషన్స్ అండి. ఎవరైతే అంచుల్లో ఉన్నారో వాళ్ళు టెన్షన్ పడద్దు. నేను కూడా ఆల్మోస్ట్ కొంచెం హై బీపీ వచ్చేసి బీపీ డౌన్ అయిపోయి రకరకాలుగా అయిపోతుంది అనమాట. సో హెల్త్ ఇష్యూస్ కూడా వచ్చేస్తున్నాయి. ఆల్రెడీ మైగ్రేన్ తలనొప్పి కూడా వచ్చింది. అంత టెన్షన్ ఉంది. సో అందుకే చెప్తున్నాను, ఎవరు ఎక్కువ టెన్షన్ పడద్దు. అయిపోయింది, మనం చేయాల్సింది చేసేసాం. సో దాని గురించి డైవర్ట్ అవ్వడానికి నేను ఈ వీడియో పెట్టాను అనమాట. సో అందరూ కూడా డైవర్ట్ అయిపోండి. మెరిట్ లిస్ట్ నాకు ఇంకా రాదు అని ఫిక్స్ అయిన వాళ్ళు అసలు మెరిట్ లిస్ట్ కూడా చూడకండి. రాదు అని ఫిక్స్ అయిన వాళ్ళు మెరిట్ లిస్ట్, సెలక్షన్ లిస్ట్ వరకు ఆగకుండా ఇప్పుడే బుక్స్ తీసి ఎక్కడి నుంచి ప్రిపరేషన్ ఆపారో అక్కడి నుంచి కంటిన్యూ చేయండి. మనం చేసిన మిస్టేక్స్ ఏవైతే ఉన్నాయో లాస్ట్ ఇయర్ 2018 పేపర్ని దృష్టిలో పెట్టుకొని 9th 10th మీద ఎక్కువ ఫోకస్ ఇచ్చాము. 8th వరకు కనీసం ఎక్కువగా రివిజన్ చేసింటే ఇంకా మంచి స్కోర్ వచ్చిండేదేమో అనిపించింది. సో 9th 10th మీద ఎక్కువ ఫోకస్ చేయడం జరిగింది. అలాగే ఇంకా ఎప్పుడో ఉంటుందిలే అని చెప్పి రిలాక్స్డ్గా ఉన్న రోజులు కూడా ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ నాకు చదవడానికైతే పరిస్థితులు అనుకూలించేలా భగవంతుని చేయమని వేడుకున్నాను. అదైతే నాకు 100% జరిగింది. చదువుకోగలిగాను, ఎగ్జామ్ బాగా అటెంప్ట్ చేయగలిగాను, స్కోర్ వచ్చింది. ఇంకా జాబ్ అనేది ఇంకా దేవుడి దయ, అదృష్టం కూడా ఉండాలి కదా మనం ఎంత కష్టపడినా సరే. అండ్ చాలామంది అడుగుతున్నారు వేరే వేరే డిస్ట్రిక్ట్లో పెట్టుంటే మీకు మంచి స్కోర్ వచ్చింది వచ్చేసి ఉండేదని చెప్పి. సో ఇంకా అది మన చేతుల్లో ఉండదు కదా, ఎక్కడ పెట్టాలి ఏంటి అనేది. సో రావాలి అని రాసి పెట్టుంటే ఎక్కడ పెట్టున్నా వస్తుంది, దానికి మనం ఏం చేయలేము. ఓకేనా? సో ఇదన్నమాట విషయం.
గెలిచే 16,000 మంది నా టార్గెట్ కాదు. మిగతా 2 లక్షల పైన ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా మళ్ళీ ఏదో ఒక రంగంలో రాణించాలి, సక్సెస్ అవ్వాలి. ఇదే జీవితం కాదు, ఇక్కడతో ఆగిపోలేదు. మీరు కష్టపడ్డారు, ఫలితం మీ చేతుల్లో లేదు. సో ఎవరు ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు, ఓకేనా? సో మీ ఫ్యామిలీ కోసం ఆలోచించండి, మీ పేరెంట్స్ కోసం ఆలోచించండి. రిజల్ట్ ఏదేమైనప్పటికీ ఖచ్చితంగా నేనైతే వీడియోస్ చేస్తాను, మీ అందరికీ సపోర్టివ్గా ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్? Thank you. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీకు ఎంత స్కోర్ వచ్చింది, మీకు మీ డిస్ట్రిక్ట్లో వస్తుందని కాన్ఫిడెన్స్ ఉందా ఏంటి, మీ కట్ ఆఫ్, చాలామంది కట్ ఆఫ్లు అంచనా వేసేస్తున్నారు కదా, మీరు ఏమైనా అంచనా వేస్తుంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. సో ఇదన్నమాట ఈ వీడియో, ఇంతటితో ఆపేద్దాము. Next merit list selection list వచ్చాక మన క్లాసెస్ అనేవి స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్, ఓకేనా? ఎవ్వరు అధైర్యపడొద్దు. మీరు చదవలేదు అని మీకు అనిపిస్తుందా, మీరు కష్టపడలేదు అని మీరు అనుకుంటున్నారా? బాధపడండి. మీరు 100% కష్టపడ్డారు, మీ ఐక్యూ లెవెల్ని మించి మీరు కష్టపడ్డారు కాబట్టి ఫలితాన్ని దేవునికి వదిలేయండి. Okay friends, thank you, bye.